Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల 25 నుండి మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ప్రచార కార్యక్రమాన్ని వెల్దుర్తి ఉమ్మడి మండలంలోని రామంతాపూర్ నుండి ప్రారంభించనున్నామని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి మీడియాకు తెలిపారు. మంగళవారం వెల్దుర్తి పట్టణంలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుత ఎమ్మెల్యే సునీతారెడ్డి కాంగ్రెస్ పార్టీపై మోసపూరిత హామీలు ఇచ్చారనడం సరికాదని, గతంలో నా పుట్టినిల్లు లాంటి కాంగ్రెస్ పార్టీ అన్న సునీతారెడ్డి అదే పార్టీని విమర్శించడం ఆమెకు తగదని మహేష్ రెడ్డి అన్నారు. హామీలలో విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే గ్యాస్ సబ్సిడీ అందిస్తున్నామన్నారు. ఊరికే పార్టీని విమర్శించడం కాదని, ప్రజల్లో ఉండి ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేశారు అనేది తెలుసుకొని విమర్శలు చేయడం, సునీతారెడ్డికి నోటికి వచ్చిన విధంగా విమర్శలు చేయడం మానుకోవాలని ఆయన హితవు పలికారు. వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ మాట్లాడుతూ భారీ మెజార్టీతో మన మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఇంటింటి ప్రచారంతో ప్రజల్లో మంచి చైతన్యపరుస్తూ మధు గెలుపుకు మన మంచి మలుపుగా మలుచుకోవాలని సుధాకర్ గౌడ్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ జిల్లా నాయకుడు తలారి మల్లేష్ మాట్లాడుతూ సునీతారెడ్డి మాట్లాడడం సరికాదని, 10 సంవత్సరాల నుండి మీ ప్రభుత్వం రుణమాఫీ చేసిందా అని ఆయన ప్రశ్నించారు. మీ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఐఏఎస్ అంటూ అభివర్ణించడం బాగానే ఉంది. ఒక ఐఏఎస్ బానిసలాగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. వెంకట్రామరెడ్డి పోటీ పరీక్షల్లో అపజయం లేదు అంటే కెసిఆర్ కాల్ మొక్కడమేనా అని ఆయన మల్లేశం ఆరోపించారు. 100 కోట్లు ఖర్చు పెడతానంటున్న అభ్యర్థి అప్పుడు దోచుకున్నది ఇప్పుడు పెట్టడానికేనని దుయ్యబట్టారు. అలాగే జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి మాట్లాడుతూ 25వ తేదీన మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మన వెల్దుర్తికి రానున్న నీలం మధుతో పాటు అతిరథ మహానాయకులు రానున్న సందర్భంగా మనము బైక్ ర్యాలీతో ఘనస్వాగతం పలకాలని నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మండల పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, పోతిరెడ్డి, ఏదులపల్లి దుర్గాగౌడ్, చెల్రపల్లి నరసింహారెడ్డి, పెంటారెడ్డి, రాజిరెడ్డి, అన్మేష్, దండు రాములు, మహేందర్ గౌడ్, శేఖర్ గౌడ్, కర్రె మైసయ్య, నిరంజన్ రెడ్డి, జీతయ్య గారి కృష్ణ, సంజీవరెడ్డి, శివం గౌడ్, అవుసుల మల్లేశం, కుస్తీ శేఖర్, జలాల్పూర్ రామాగౌడ్, గోగుల కిష్టయ్యతో పాటు పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారి నామినేషన్ కార్యక్రమం జరిగిన తర్వాత మొట్టమొదటిగా ప్రచార కార్యక్రమం 25వ తారీఖు నుంచి మెదక్ పార్లమెంటు పరిధిలో ముఖ్యంగా నర్సాపూర్ నియోజకవర్గం ఉమ్మడి వెల్దుర్తి మండలం నుంచి రామంతపూర్ నుంచి ఎల్లుండి 25వ తారీఖు గురువారం రోజు ప్రారంభమవుతుంది. అదే రోజు మాసాపేట మండలంలో ప్రోగ్రాం చేసుకున్న తర్వాత రెండో మనకు వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్లో ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. అట్టి విషయమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల ముఖ్య నాయకుల సమావేశం నిర్ణయించి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సమావేశం నిర్వహించడం జరిగింది.
ఆ రోజు 10 గంటలకు, గురువారం రోజు 10 గంటలకు వెల్దుర్తి మండల కేంద్రంలో భారీ ర్యాలీతో వెల్దుర్తి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో సమావేశమై నీలం మధు గారు మండలానికి రాబోతున్న కార్యక్రమాన్ని భారీ ఎత్తున దిగ్విజయం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీతారెడ్డి గారు ప్రచారాన్ని రామంతాపూర్లో ప్రారంభించడం జరిగినట్టున్నది. మరి వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అన్ని దొంగ హామీలు ఇచ్చారు అనేటటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఒక మహిళలకు మాత్రం బస్సు సౌకర్యం ఒకటి చేసిరని నిజాయితీగా ఒప్పుకున్నది. కానీ వాళ్ళు కళ్ళుండి చూడలేనటువంటి కబోదిల్లా ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యమే కాదు, గ్యాస్ కూడా 500 రూపాయలకు ఇస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి. హైదరాబాద్లో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని గాలి మాటలు కట్టిపెట్టాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి 10 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. మనం ప్రతి 200 యూనిట్లు విద్యుత్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూ ఉన్నా కూడా వీళ్ళు కళ్ళబొల్లి మాటలతో, అబద్ధాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె పార్టీ మారిన తర్వాత పూర్తిగా అబద్ధాలు ప్రచారం చేసినట్టు ఆమె కూడా అలవాటైనట్టున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3 సార్లు ఎమ్మెల్యే చేసి అనేక అవకాశాలు ఇచ్చిన సొంత పార్టీని తన మామ, భర్త ఆమె ఈ పార్టీలో ఉండి పార్టీలో ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోకుండా అబద్ధాలతో కాంగ్రెస్ పార్టీని విమర్శించి మంత్రి పదవి వదులుకొని అందులో మళ్ళీ బుగ్గకారు ఎక్కడానికని మహిళా కమిషన్ చైర్మన్ పదవి తీసుకొని కాంగ్రెస్ పార్టీని భ్రష్టు అంటించి పార్టీ మారడం జరిగింది. అటువంటి ఆమె కాంగ్రెస్ పార్టీని విమర్శించే అర్హత, నైతికత ఆమెకు లేదు అనే విషయాన్ని చెప్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ పార్టీలో టీఆర్ఎస్ నాయకులు నిజమైన నాయకుడు వంటి మదన్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాల్సి ఉన్న అటువంటి వారిని కూడా ఆ పార్టీ మోసం చేసి నిజంగా టికెట్ ఇవ్వకుండా ఆమె టికెట్ తెచ్చుకున్నది. ఇటువంటి వాళ్ళు మాట్లాడితే నిజంగా నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా ఆమెను హర్షించరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మొన్న మెదక్ వచ్చినప్పుడు నామినేషన్ కార్యక్రమంలో ఏడుపాయల సాక్షిగా ఆగస్టు 15వ తారీఖు లోపు రుణమాఫీ చేస్తామని స్పష్టంగా ప్రమాణం చేస్తూ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా భువనగిరిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేస్తూ ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. దీని మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి స్పష్టంగా అందరికీ ఇంటింటికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో వెల్దుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇస్తూ నీలం మధు విజయానికి కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను.
మండల్ కార్యకర్తలకు మరియు పాత్రికేయులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, రేపు 25 తారీఖు నాడు మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి బీసీ బిడ్డ మన నీలం మధు గారు మన వెల్దుర్తి గ్రామానికి విచ్చేయిచున్నాడు. కాబట్టి రేపటి ఉద్దేశం ఏంటంటే, మరి ఇన్ఛార్జి మినిస్టర్లు మరి దామోదర్ రాజనరసింహ, మరి అలాగే కొండా సురేఖ, మరియు మన ఆవుల రాజిరెడ్డి గారు, మదన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ మీటింగ్ను దిగ్విజయంగా చేసి మనందరం కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో మన నీలం మధుకు అత్యంత భారీ మెజార్టీతో మరి మొన్న కూడా పోయిన మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మన విలేజ్ నుంచి 580 మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ఇంకా అదే కాకుండా ఈసారి మన మండలి నుంచి ఒక 10,000 మెజార్టీ తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి ఇక్కడున్న కార్యకర్తలకు కూడా మనందరం కూడా ఇంటింటికి పోయి మరి మొన్న ఏ విధంగా అయితే కష్టపడ్డామో అదే విధంగా కష్టపడ్డ విషయము మరి ఇప్పుడు మర్చిపోకుండా మరి అలాగే అదే దాన్ని కంటిన్యూ చేస్తూ మరి మనం గ్రామ గ్రామాన ఊరు ఊరు వెళ్ళి ప్రచారం చేసి మన క్యాండిడేట్కు అత్యంత భారీ మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
25 నాడు ముదిరాజ్ బిడ్డ నీలం మధు ఎలక్షన్ నిలబడినది. ఆయన కాన్వెన్షన్ నుంచి ఇక్కడికి వెల్దుర్తికి రావడం జరుగుతుంది. మనము మన కార్యకర్తలందరూ కలిసి 2000 మందితోని మనము ఇక్కడ సమావేశం జరగాలని కోరుతున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నటువంటి అన్ని అబద్ధాలే, వాళ్ళు మాట్లాడుతున్న అన్ని అబద్ధాలే. సునీతమ్మ మాట్లాడుతుంది గ్యారెంటీలు ఏది ఇవ్వలేదని, ఆమెకు కళ్ళు కనిపించకుండా అయిపోయినాయి. ఆమె ఉచిత బస్ సౌకర్యం ఇచ్చారు, విద్యుత్ సౌకర్యం ఇచ్చారు, ఆరోగ్య సౌకర్యం ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మరియు ఇప్పుడు ఆగస్టు 15 2 లక్షల ఒకేసారి రుణమాఫీ చేస్తామన్నారు. అదే బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదు. 5 సంవత్సరాల క్రితమే వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 3016 ఇస్తామన్నారు. వాళ్ళు ఎక్కడిచ్చారు 3016? వాళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయి ఎదుటి వ్యక్తిని వాళ్ళు ఇచ్చినా కానీ ఇవ్వలేదని అబద్ధాలు చెప్తూ పబ్లిక్లో తీసుకుపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అంటూ ఈ రాష్ట్రంలో ఉండదు. కాబట్టే వాళ్ళు దొంగ మాటలు చెప్తూ దొంగ మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన కార్యకర్తల పైన బీసీ అభ్యర్థి నీలం మధు నిలబడింది కాబట్టి మనం చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఆయన మొన్న ఒక స్టేట్మెంట్లో చెప్పిండు, నేను పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఏ పాస్ అయినాని. పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఏ పాస్ అయినట్టు కనిపిస్తలేదు, బానిస బతుకు బతికినట్టు కనిపిస్తున్నది. ఒక ముఖ్యమంత్రి కాలు మొక్కిండు అతను. ఒక ఐఎస్ఐ ఆఫీసర్ ఉండి, ఒక ఐఎస్ఐ ఆఫీసర్ అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అయినా అటువంటి ఒక రాజకీయ నాయకుని కాలు మొక్కుతున్నాడు. హరీష్ రావు కాలు మొక్కుతాడు, కేటీఆర్ కాలు మొక్కుతాడు, కవిత కాలు మొక్కుతాడు, కేసీఆర్ కాలు మొక్కకుండా వాళ్ళకు దోష పెట్టిండు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన దోసుక తిన్నాడు. కాబట్టి ఆయన ఇప్పుడు ఏం చెప్తుండు, వందల కోట్లు ఖర్చు పెడతా, వేల కోట్లు ఖర్చు పెడతా, దోసుక తిన్న పైసలు ఖర్చు పెడతా అని చెప్పకపోతే ఎడికైనా వస్తుంది. ఒక కలెక్టరు వేల కోట్లు ఎడికైనా సంపాదిస్తాడు. కాబట్టి మనము ఒక బీసీ బిడ్డ నిలబడింది కాబట్టి అత్యంత పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
మొట్టమొదటిసారిగా అభ్యర్థి నామినేషన్ తర్వాత మన నర్సాపూర్ ఎంచుకోవడం, నర్సాపూర్లో ఈశాన్య మూల రామంతాపూర్ నుంచే ఏదైతే ర్యాలీ మన క్యాండిడేట్ నీలం మధు గారు పర్యటన ఉంటుంది కాబట్టి ఆ రోజు రామంతాపూర్ నుంచి భారీ సంఖ్యలో ఏదైతే బైక్ ర్యాలీ, కార్ ర్యాలీ ఉంటుంది కాబట్టి అందరూ అన్ని గ్రామాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, అలాగే వెల్దుర్తి మండలంలో కూడా భారీగా తరలివచ్చి గ్రామ గ్రామాల నుండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎస్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ మన నీలం మధు గారు. ఆయన వ్యక్తిగా కొంతమందికి పరిచయం లేకున్నా ఆయన పేరుతోటి ప్రతి ఒక్కడికి ఎన్నో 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 మంచి కార్యక్రమాలు చేసిండు, ఎన్నో ఆధ్యాత్మికత కార్యక్రమాలు చేసిండ్రు, ఎన్నో సేవా కార్యక్రమాలు చెప్పిండ్రు. ప్రతి ఊర్లో ఆయనకు ఒక మంచి పేరుంది కాబట్టి ఆ పేరును మనం అందరం కూడా ఏడకూర్చున్నా అందరూ ఆయన విషయం చెప్పి, ఎందుకంటే పాపం చిన్న వ్యక్తి కానీ చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి వారితో మాట్లాడే విధానంలో కూడా చాలా చక్కగా మాట్లాడు. నిన్న మేము పోయినాం, కడుపులో తలకాయ పెట్టి చెప్తున్నా, అన్నా నేను తమ్ముడిని అనుకోర్రి, నేను మీ ఇంటి సోదరుని అనుకోర్రి అని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా అదే వ్యక్తిని అలాగే మంచి స్పందన ఉంది కాబట్టి మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు అవుతుందో, 2018లో వాళ్ళ ఎలక్షన్ కంటే మొదలు రుణమాఫీ చేస్తామని చెప్పి 2013 దాకా 2023 దాకా కూడా ఏరా కూడా మనం చేయలేరు, సంపూర్ణంగా ఏడా రుణమాఫీ చేయలేరు. గౌరవ ముఖ్యమంత్రి మొన్న మనకు మెదక్ సభలో వచ్చినప్పుడు కూడా గట్టిగా చెప్పిండు, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్పిండు, ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్పిండు, ఖచ్చితంగా 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి. ఈ వార్త ప్రతి ఒక్క గ్రామంలో మనకు బాధ్యత ఉంది కాబట్టి చేరవేసే బాధ్యత మనందరిది తప్పకుండా చేసి ఇలాంటి కార్యక్రమాలు మనం రాబోయే రోజులలో కూడా గట్టిగా చేసి రేపొద్దున మీరు ఎంత బలం చేకూరిస్తే మీ గ్రామాలలో మీరు సర్పంచులు కావాలన్నా, మీరు ఎంపీటీసీలు కావాలన్నా, ఒక వార్డు మెంబర్ కావాలన్నా మీ బల ప్రయోగం, మీరు చెప్పే వాక్యాలే ముఖ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా పనిచేసి రేపు వచ్చే 25 తారీఖు నాడు మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఇక్కడ రావాలి. అలాగే నీలం మధును కూడా ఖచ్చితంగా మనం ఉన్న రెట్టింపుతో ఉత్సాహంతో పనిచేసి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను కోరుతూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.